Chandrababu రాజకీయమే మోసాలు కుట్రలతో సాగుతోంది. సొంత పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాక్కున్న పెద్ద మనిషి చంద్రబాబు. tdpని తన గుప్పిట పట్టి నందమూరి కుటుంబాన్ని దూరం పెట్టి పప్పు లోకేష్తో కలిసి ఏలుతున్నారు. ఇప్పటికీ అబద్ధపు ప్రచారం, మీడియా మాటున వంచన చేస్తూ ఏపీ ప్రజలను ఏమారుస్తున్నారు. ఇవే చంద్రబాబు అస్త్రాలుగా మారాయి. గెలిచాక ప్రజలను వంచించడం చంద్రబాబు నైజమనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలను నమ్మించడం, ఆ తర్వాత మాట తప్పి మోసం చేయడం, ఇదే చంద్రబాబు ట్రాక్ రికార్డ్. 25 ఏళ్ల క్రితమే చంద్రబాబు కోటి ఉద్యోగాలు ఇస్తామని 1999లో హామీ ఇచ్చారు. పోనీ చేశారా? ఉద్యోగాలు ఇచ్చారా? లేదు. కానీ తనను తాను ఓ విజనరీ అని మీడియాలో ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారు. అదే ఏడాది రేషన్ సరుకులు సైతం ఇంటికే ఇస్తామని మాటిచ్చారు. అదేమైనా చేశారా? చేయలేదు. కానీ మళ్లీ తాను విజనరీ అని చెప్పుకుంటారు. ఎంతసేపు మీడియా ద్వారా తనను తాను సంస్కర్తగా చెప్పుకుంటూ రాష్ట్రానికి తానే దిక్కు అనేలా ప్రచారం చేసుకోవడం మినహా ఇన్నేళ్లలో ఇదిగో నేను ఇది చేశాను అని చెప్పుకునేందుకు ఏమీ లేదు. కానీ మళ్ళా ఆంధ్రాకు నేనే దిక్కు అంటారు. పెన్షన్లు ఇతర అంశాల్లో ప్రజలను ఇబ్బంది పెట్టడమే కాకుండా దాన్ని మళ్లీ ఎదురు జగన్మోహన్ రెడ్డి మీదకు నెట్టడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరిట ప్రజల భూములు లాక్కుంటున్నారంటూ అబద్ధపు ప్రచారం చేయడం ద్వారా ప్రజలను నమ్మించి లబ్ధి పొందడానికి చంద్రబాబు చేస్తున్న ఎత్తులు అన్నీ ఇన్ని కావు. కానీ విఘ్నులైన ప్రజలు మాత్రం తమకు ఎవరేమిటన్నది తెలుసునని, ఎన్నికల సమయంలో ఓటుతో సమాధానం చెప్తామని అంటున్నారు.